హాయ్ అండి, welcome to Sai's kitchen. ఇప్పుడు మీకోసం అయితే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చేసి చూపిస్తానండి. బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా అయినా సరే పెట్టవచ్చండి, టీ టైంలో కూడా. ఇదైతే బియ్యం పిండితో బోండాలు అయితే ఇప్పుడు చేసి చూపిస్తాను. చాలా బాగుంటాయండి, క్రిస్పీగా బాగుంటాయి. దీనికోసం అయితే ముందుగా నేను ఒక బౌల్ తీసేసుకుంటాను. ఒక బౌల్ తీసేసుకొని ఇందులో ఒక కప్పు బియ్యం పిండి వేసుకుంటానండి. బియ్యం పిండితో బోండాలు అయితే చేసి చూపిస్తున్నాను. ఇందులోని ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి అండి. మీ దగ్గర ఏ పిండి ఉంటే ఆ పిండి వేసేసుకోండి. గోధుమ మైదా పిండి వేసుకున్నా పర్లేదు, కానీ హెల్తీగా ఉండడం కోసం గోధుమ పిండి వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు రవ్వ అండి, పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలండి. ఈ విధంగా పెరుగును వేసేసుకొని ఇది విస్కర్తో కలిపేసుకుందామండి. మొత్తం కూడా ఈ పిండిలు పెరుగు అన్నీ కూడా కలిసేటట్టు కలిపేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా పిండిలు ఇంకా మనం రవ్వ వేసుకున్నాం కదండి, రవ్వ పెరుగు మొత్తం కూడా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకొని కొద్దిగా తిక్కుగా ఉండేటట్టు కలిపేసుకోండి. ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని తిక్కుగా ఉండాలి, మరీ లూజ్గా లేకుండా. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలండి. మనకి పలచగా కాకుండా ఈ విధంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 2-3 గంటలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. మంచిగా పులిస్తేనే మనకి బియ్య పిండి బోండాలు అయితే సూపర్గా వస్తాయండి, టేస్ట్ సూపర్గా ఉంటాయి. ఈ విధంగా మంచిగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు ఒక 2-3 గంటలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. నాకైతే ఒక 2 కప్పులు వాటర్ వేసేసుకున్నానండి. కప్పుతో 2 కప్పులు వాటర్ వేసేసుకున్నాను. పలచగా రాకుండా ఈ విధంగా అయితే వచ్చిందండి 2 కప్పులు వాటర్ వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇది 2-3 గంటలు పక్కన పెట్టేసుకొని తర్వాత అయితే స్టార్ట్ చేద్దామండి. ఇది మంచిగా నానితేనే పులిస్తేనే మనకి బోండాలు మంచిగా వస్తాయండి. మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్గా కావాలంటే నైట్ మొత్తం నానబెట్టి ఉంచేసుకున్నా పర్వాలేదండి. ఈ విధంగా పిండి కలిపేసుకొని మీకు అప్పటికప్పుడు కావాలంటే ఒక 3-4 అవర్స్ అయితే ఇవి నానబెట్టేసుకొని వేసుకున్నా సరే బాగుంటాయండి. నేనైతే ఒక 3 అవర్స్ అయితే ఇది పక్కన పెట్టేసుకొని తర్వాత స్టార్ట్ చేస్తానండి. చూడండి, 3 అవర్స్ అయితే నానబెట్టి ఉంచేసుకున్నానండి పిండిని. ఇప్పుడు చూద్దాం.
మనకి 3 అవర్స్ కూడా మంచిగా పులిసింది చూసారా పిండి. ఈ విధంగా పులాలండి. ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఆనియన్ తీసేసుకున్నానండి. చిన్నగా ముక్కలు కట్ చేసుకుని సన్నగా తురిమేసుకొని వేసుకుంటాను. ఇందులోనే ఒక 3-4 పచ్చిమిర్చి అండి, మీరు కారం తినే బట్టి వేసేసుకోండి. చిన్నగా కట్ చేసి వేసుకుంటానండి. కొద్దిగా అల్లం తురుము, ఇందులో కొద్దిగా కరివేపాకు తురుమండి, కొద్దిగా కొత్తిమీర తురుము ఇవి వేసేసుకొని, నేను ముందు పిండిలు కలిపేటప్పుడు నేను సాల్ట్ వేసుకోలేదండి, అందుకోసమని ఇప్పుడు సాల్ట్ వేసేసుకోవాలి. ఈ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఇంతే అండి. వేసేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాం. ఇందులోని కొద్దిగా మనకి మంచిగా పొంగుతూ రావాలంటే బోండాలు వంట సోడా వేసుకోవాలండి. కొద్దిగా వంట సోడా అండి. ఇవి వేసేసుకొని మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలండి మొత్తం కూడా. ఇప్పుడు ఆయిల్ కూడా నేను వేడి చేసి ఉంచేసుకున్నానండి. ఇప్పుడు బోండాలను అయితే వేసేసుకుందాం. చూడండి, ఆయిల్ కూడా వేడి చేసేసుకున్నానండి. ఇది పూర్తిగా ఇప్పుడు సిమ్లో ఉంచేసుకొని ఈ బోండాలను అయితే వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా చేత్తో ఈ విధంగా తీసేసుకొని మీకు నచ్చిన సైజులో వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసేసుకుందాం. మనం వంట సోడా వేసుకున్నాం కాబట్టి పొంగుతూ వస్తాయండి పెద్దగా, అందుకు కొద్దిగా మీడియంలో వేసేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఈ విధంగా ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసేసుకోండి. అన్నీ కూడా ఇదే విధంగా అండి. పూర్తిగా ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని వేసుకోవాలి. వేయించేటప్పుడు మీడియంలో ఉంచేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకొని కొద్దిగా వేగిన తర్వాత అయితే తిప్పేసుకోవాలండి. రెండు వైపులు కూడా తిప్పేసుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగేటప్పుడు కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకొని రెండు వైపులు కూడా మంచిగా వేయించుకోవాలండి. చూసారా మనకి పొంగుతూ ఎంత మంచిగా వచ్చాయో. ఈ విధంగా ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకోండి. ఉంచేసుకొని ఈ విధంగా వేయించుకోవాలండి.
మనం పిండిని పులవ పెట్టాం కాబట్టి బాగా వస్తాయండి మనకి బోండాలు. మంచి కలర్లో వేయించుకుందాం. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేగేటప్పుడు తీసేసుకోవాలండి మొత్తం కూడా. ఈ కలర్లో వేగేటప్పుడే తీసేసుకోవాలండి మంచిగా. ఇప్పుడు ఇంకొద్దిగా పిండి ఉందండి, అది కూడా సేమ్ ఇదే విధంగా వేయించి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే బియ్యం పిండితో బోండాలు అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోండి, సూపర్గా ఉన్నాయండి టేస్ట్ అయితే. లోపల స్పాంజీగా బయటన క్రిస్పీగా సూపర్గా వచ్చాయి. అదే మీరు బ్రేక్ఫాస్ట్గా చేయాలనుకునేటప్పుడు నైట్ మొత్తం ఈ విధంగా పిండిని పులవ పెట్టేసుకోండి, సూపర్గా వస్తాయి. చూడండి, మనకి బయటన క్రిస్పీగా వచ్చి లోపల స్పాంజీగా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. నేను వేసుకున్న పచ్చిమిర్చి అన్నీ కూడా మంచిగా సరిపోయింది. చూసారా, ఈ విధంగా వస్తాయండి. ఈ విధంగా చేసి అయితే పెట్టండి, చాలా టేస్టీగా ఉన్నాయండి బోండాలు అయితే. ఈ విధంగా బోండాలను అయితే ఇంట్లో చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఇష్టంగా తింటారండి ఇవి. బ్రేక్ఫాస్ట్కి అయినా చాయ్ టైంలో అయినా ఎవరింటికి గెస్ట్లు వచ్చేటప్పుడు కూడా ఈ విధంగా చేసి పెట్టండి, బాగున్నాయండి టేస్ట్ అయితే. ఈ రైస్ ఫ్లోర్తో చేసిన బోండాల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.